Hi అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఈరోజు మా గార్డెన్లో మరువం మొక్క గురించి మనం తెలుసుకుందామండి. అయితే దీన్ని ఒకటే మొక్క పెట్టాను. దీనికి సాయిల్ మిక్స్ ఎలా చేయాలంటే కొంచెం ఇసుక శాతం కొంచెం ఎక్కువ ఉండాలి. అలాగే గార్డెన్ సాయిల్ కూడా ఉండాలండి. డ్రైన్ హోల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మనం వాటర్ పోసినప్పుడు వాటర్ అంతా ఎక్కువగా డ్రైన్ అయిపోవాలి. ఎక్కువ తడి లేకుండా కూడా చూసుకోండి. ఎక్కువ వాటర్ పోసినా కూడా అసలు మొక్క బ్రతకడానికి ఛాన్స్ ఉండదు. పెట్టినప్పుడు ఒక 15 డేస్ వరకు నీళ్ళలోనే ఉంచండి, ఒక షేడెడ్ ప్లేస్లోనే ఉంచండి. అయితే వీటిని పెంచడం చాలా కష్టమని అనుకుంటాము. నేను కూడా ఫస్ట్లో ఇది పెంచడం చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా ఉంది. అయితే వీటిని కొమ్మల ద్వారా కూడా propagate చేసుకోవచ్చు. నేను పెట్టిన ప్రతి కొమ్మ కూడా సక్సెస్ అయ్యింది. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ చూసారు కదా, ఈ కొమ్మను పెట్టాను. ఇది ఎంతవరకు బుషిగా అయింది, లెంగ్తీగా కూడా అయింది కదండి. ఇది కూడా ఆ మొక్క నుంచే పెట్టుకున్నదండి. ఇది కొమ్మల ద్వారా. ఈ కొమ్మలు కూడా చూడండి ఎంత సక్సెస్ఫుల్గా చాలా గ్రో అయినవి. నెక్స్ట్ ఇది కూడా, ఇదొకటి. ఈ విధంగా మనం చక్కగా నీళ్ళలో పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతుందండి. ఇది మీకు వేర్లు అయితే తీసి చూపిస్తాను. ఇలా చూస్తున్నారా, ఇది కూడా చక్కగా రూట్ అయితే ఫామ్ అయిందండి. చూస్తున్నారా, నేను పెట్టిన ప్రతి కొమ్మ కూడా రూట్ అయితే ఫామ్ అయిందండి. ఇంత హెల్తీగా ఉండడానికి కారణం కూడా మనం తీసుకునే స్టెమ్ కూడా హెల్తీగా ఉండాలి. ఇవి కూడా ప్రతిదీ స్టెమ్ కటింగ్ ద్వారా కూడా మనం propagate చేసుకోవచ్చండి. ఇలా స్ట్రైట్గా ఉండే కొమ్మలు తీసుకోండి. కొమ్మలు తీసుకొని దాన్ని మనం సాయిల్ మిక్స్, మంచి సాయిల్ మిక్స్లో మనం కొమ్మల్ని పెట్టుకుంటే ప్రతిదీ కూడా గ్రో అవుతుంది. Thank you for watching. Thank you.